నమస్తే ఫ్రెండ్స్, అందరు ఎట్లుర్రు? మొత్తానికి అయితే My Village Show Team అయితే ఈరోజు కలిసినాం. చూసారా ఫ్రెండ్స్, మన శ్రీరామ్ అన్న అటు పోతే అందరం కలిసి ఫ్యామిలీతో కార్లో పోతున్నాం లంబాడిపల్లికి. ఇటు గంగవ్వను, అటు పోతే ఇంకా ముసలవ్వను, వాళ్ళందరినీ, అంజిమామని ఇట్లా అందరం కలిసినందుకు పోతున్నాం. కానీ ఎవరు వెళ్తారో చూద్దాం ఇక ఫ్రెండ్స్. మొత్తానికి అయితే మా అన్న, అటు పోతే మా ఫ్యామిలీ, మా ఫ్రెండ్స్ అందరూ కార్లో అయితే పోతున్నాం. ఇప్పటికైతే లంబాడిపల్లి చేరుకున్నాం. ఇలా గల్లీకి అయితే చేరుకున్నాం. ఇలా గల్లీకి చేరుకొని ఇక్కడ మొత్తం అడుగుతున్నాం, ఎక్కడ వెళ్ళి ఏం కథ అనేది. ఇటు సైడ్కి పోతున్నాయి, ఒక గంగవ్వ పాతిల్లు ఇక్కడ ఇటునే ఉంటుంది. ఇటు వచ్చుడుతోటే మొత్తం మనకు యూట్యూబ్లో కనిపించిన అంత వాతావరణం అంతా వేరే అనిపిస్తుంది.
దా ఇట్రా. అడుగు. లేదా అమ్మ లేదా? గంగవ్వ ఎటు? గంగవ్వ వేలు. కలుద్దాం, ఒక ఫోటో దిగుదాం అమ్మ మొదటి. ఇదా నేను.
కింద నీళ్ళు వాసింది నాన్న.
నమస్కారం అమ్మ.
నమస్తే నాన్న.
పానం మంచిగా ఉందా? కాలేజీలో ఇది ఏంటి?
ఏమిటోళ్ళే నాన్న?
మేము సాకలోళ్ళం అమ్మ.
సాకలోళ్ళు.
ఆడ మా చుట్టాలు ఉన్నారు, రాజావారిని బోయినపల్లి కాడ.
ఎవరు, బోయిన రాజావనా?
అది మన బడి మొక్కన ఉంటుంది.
తెలుసు, బోయినోళ్ళే.
బోయినోళ్ళే.
ఆ, బోయినోళ్ళే. బోయిన రాజావా తెలుసు.
ఎర్రగా లేదా?
ఈ జాలీలో ఉన్న ఇల్లు మాత్రం పాత ఇల్లు గంగవ్వది. ఇక మన నాగార్జున హీరో నాగార్జున సార్ అయితే కట్టించిన పెద్ద బిల్డింగ్ అయితే ఇప్పుడు ఆ బిల్డింగ్లో ఉంటారు. ఆ బిల్డింగ్ పక్క పొంటి ఈయనే ఉంటుంది. ఈ సందులోకి వెళ్ళి మొత్తం లోపలికి పోతే మొత్తం అదే ఇల్లు. అయితే బయట పోతే అసలు మా పిల్లలు మొత్తం ఈడనే ఉన్నారు, అందరూ ఆడుకుంటారు మా పిల్లలు అందరూ. కార్లు మొత్తం వాళ్ళే అవి. ఇక మా పిల్లలు మాత్రం గంగవ్వని చూడాలి, గంగవ్వని చూడాలని చెప్పేసి మస్తు ఎంజాయ్ చేస్తారు. ఇక My Village Show ఇది గంగవ్వ కొత్త ఇల్లు, కొత్త బంగ్లా ఇది.
ఇవి ఆలే, గివి, గివి ఆలే.
అచ్చా, అచ్చా, My Village Show office ఇదేనా? మస్తు కట్టిర్రు పో మొత్తం బిల్డింగ్ అయితే, My Village Show office. అరే వా, ఆఫీస్ మొత్తం మస్తు కట్టిర్రు పో. Village Show Private Limited. ఏ, లే, లోపల, లోపల కూర్చో. బయట లోపల కూర్చో.
ఓ, గిది గిడి ఏంది?
ఇక ఏ లేదు, ఎట్లా ఉంటుంది? ఇగో గంగవ్వ, ఇగో మా బిడ్డ వచ్చింది, మా బిడ్డ వచ్చింది, మా భార్య వచ్చింది, అందరం వచ్చినాము నీకోసం. పెద్ద బిడ్డకి, చిన్న బిడ్డకేను, ఏం బాధపడకు. ఆ? అంటే మేము వచ్చినామని చెప్పేసి అనుకోకు. ఆ? సంతోషం. ఆ?
ఇగో మా పెద్ద బిడ్డ, ఇగో మా మనవరాలు. గీ తక్కలపల్లి.
గింతనన్న కొంప నా ఆఫీస్ పొంటి కాలిపోయింది. మందికి గింతనన్న సందు లేదు రోజుకు రోజు.
తక్కలపల్లికి వచ్చింది. తక్కలపల్లికి మా అత్తారు ఆవురే. అయితే వచ్చి ఉంటే మీ తమ్ముడు లగ్గమైంది మొన్ననే. అయితే
ఏమంది అత్త, నా తలకాయ ఉంటుంది.
ఏ సరే, సరే, ఓకే, సంతోషం.
మొత్తం గుండె ఖరాబ్ అయి చచ్చిపోతా.
వినోద్, వినోద్.
ఇంకా నాలుగు రోజుల ముందు బతికేదని వెంటనే చత్తి.
అన్న, ఇటు అడు, అన్న, ఇటు అడు.
బోయినపల్లి.
బోయి మీద వచ్చినమ్మా.
అన్న, ఇటు అడుగు.
వస్తారు.
సరే.
ఏ తక్కలపల్లి.
ఏ, బరా.
కొంచెం ఆగు, ఆగు. పిల్లలు ఆశపడ్డారు కదా.
తలకాయ ఖరాబ్ అయిపోయింది.
ఇగో, చాయ్ తాగు.
దాని చాయ్ కాదు, నువ్వు 100 ఇచ్చినా తాగను.
చాయ్ తాగు.
నాకు ఉన్నది, పాలు ఉన్నాయి, పెరుగు ఉంది, నాకు పైసల ముచ్చట లేదు.
సరే, పిల్లలు ఆశపడ్డారు, పిల్లలు ఆశపడ్డారు కాబట్టి.
గంగవ్వ అయితే మొత్తం బాగా కోపం కొద్ది ఉన్నది, ఎందుకంటే వచ్చిన పోయేటోళ్ళు ఊరికే బాగా ఉరిచ్చే వరకు ఆమెకు మనసు రావట్లేదు. అటు సూర్యని కలిసి ఇక గంగవ్వ దగ్గరికి వచ్చినాం. గంగవ్వ గురించి అయితే మొత్తం వాడకట్లని తిరిగినాం. తిరంగా తిరంగా దొరికింది పాపం అమ్మ. ఇక అందరం కలిసి మంచి ఫోటో తీసినాం గంగవ్వతోటి. మంచిగా దిగినాం అందరం కలిసి. అటు పోతే మా పెద్ద పాప సుత ఫోటో దిగింది గంగవ్వతోటి. అటు పోతే అన్న, అందరం కలిసి ఫోటో దిగినాం. ఇటు పోతే సూరవ్వ మొత్తం రేమో రేమో అనుకుంటే ఫోటో దిగింది. ఇక అందరితో ఫోటోలు దిగుడు అయిపోయిన తర్వాత ఇక మా పిల్లలతోటి మంచిగా ఆడ పక్క పొంటి వాగు పోతుంది, వాగులో పిల్లలతో కొంచెంసేపు ఆడుకున్నాం. పిల్లలు మాత్రం చిన్న వాగులో మస్తు ఎంజాయ్ చేశారు. మస్తు ఉంది ఫ్రెండ్స్ లొకేషన్ అయితే. మన ఛానల్లో మన వీడియోలో మంచిగా చూసుకుని ఒక చూసుకుంటే కాకుండా మంచి అందరు షేర్ చేయండి, నచ్చితే ఇట్లా సబ్స్క్రైబ్ చేసుకోర్రి ప్లీజ్. మీ దయ దండం.
Chocolate,
please subscribe our friends.
మీకు బిస్కెట్లు, మీకు కేకులు, ఇగో మీ అన్ని కొడతా. కొనియనా? కొనియనా? మిన్ను కొనియనా? వర్ష కొనియనా నీకు? అద్దా నీకు? నేను నీకు కావన్నా?